ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం బటంచుం ప్రభాతంబు సాయంత్రము. నీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం బొక్కటించేయనూహించి నీ మూర్తి నింగాంచి నీ సుందరం బెంచి నీ దాసదాసుండనే రామభక్తుండనే నిన్ను నే గొల్చెదన్. నన్ కటాక్షంబునన్ చూచితే వేడుకల్ చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయా దేవా. నిన్నెంత నేనెంత వాడం దయాశాలివై చూచితే దాతవై బ్రోచితే.